ఇండో సోల్ ప్రాజెక్టు కోసం మా భూములు ఇవ్వంగాక ఇవ్వం, మా తాతలు ముత్తాతల నుంచి సంక్రమించిన భూమి మా బిడ్డలకే ఇస్తాం అంటూ ప్రజాభిప్రాయ సేకరణలో కరేడు రైతులు పచ్చని పొలాల్లో పరిశ్రమలు పెట్టమని ఏ చట్టం చెప్పింది, మా శవాలపై పరిశ్రమలు పెడతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కందుకూరు సబ్ కలెక్టర్ అధ్యక్షతన కరేడు సచివాలయం వద్ద శుక్రవారం మధ్యాహ్నం ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ఇండో సోల్ ప్రాజెక్టు కోసం భూములు తీసుకుంటున్నామని, భూములు ఇచ్చిన వారికి ఉద్యోగం, ఉపాధి లభిస్తుందని, అందరూ భూసేకరణకు సహకరించాలని ఎస్డిసి రాజశేఖర్ అన్నారు. దీంతో కరేడు రైతులు ఒక్క సెంటు భూమి కూడా ఇచ్చేది లేదు అంటూ ముక్తకంఠంతో తేల్చి చెప్పారు. ప్రజాభిప్రాయ సేకరణ సభను రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు. సభ జరుగుతున్నంతసేపు ఈ విధంగా నినాదాలు చేస్తూనే ఉన్నారు. పచ్చని పొలాల్లో ప్రాజెక్టులు ఎందుకు పెడుతున్నారంటూ నిలదీశారు. కేవలం పది అడుగుల్లోనే మంచినీరు పడుతుందని, ఇక్కడ అన్ని రకాల పంటలు పండించుకుంటూ ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నామన్నారు. మత్స్యకారులు చేపల వేట సాగిస్తున్నారని, ఎన్నో పోరాటాలు చేసి ఎస్సీ ఎస్టీ కాలనీలు ఏర్పాటు చేసుకుంటే ఇప్పుడు వచ్చి మా భూములు ఇళ్ళు తీసుకుంటారా అంటూ అధికారులను ప్రజలు నిలదీశారు. మహిళా రైతులు అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సబ్ కలెక్టర్ పూజితాను ప్రశ్నల వర్షంతో ముంచెత్తారు. అభివృద్ధి కోసం పరిశ్రమ పెడుతున్నామని అంటున్నారని, మా గ్రామం ఎప్పుడో అభివృద్ధి చెందిందని, మీరు చెప్తున్న అభివృద్ధి మా గ్రామానికి వద్దని, మా ప్రాణం పోయినా ఒక్క సెంటు భూమి కూడా ఇచ్చేది లేదంటూ ప్రజలు తేల్చి చెప్పారు. ఇండోసోల్ వద్దు, మా భూములే మాకు ముద్దు అంటూ ఒక్కసారిగా ప్రజలు, రైతులు ముక్తకంఠంతో నినదించారు. రైతులను అడ్డుకోవటానికి పోలీసులు ప్రయత్నించడంతో వాగ్వివాదం, తోపులాట చోటు చేసుకుంది. భూసేకరణకు అనుకూలంగా ఒక వ్యక్తి మాట్లాడటంతో ప్రజలంతా ఆయనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
తారు రోడ్లు వచ్చినాయి, ఇప్పుడు సిమెంట్ రోడ్లు వచ్చినాయి. ఇంత అభివృద్ధి చెంది మా గ్రామంతో కాకుండా రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది లోపు నాలుగు సంవత్సరాలు కరువు వస్తే కొద్ది కొద్దిగా వర్షం పడితే మా చెరువుకు వచ్చిన ఆడపడిన నీళ్ళతో మా భూమిలో ఉండే బోర్లు వేసుకొని మా గ్రామం కాకుండా పక్క గ్రామాలకు కూడా మేము ఆహారం సప్లై చేసాం, పశువులకి గడ్డి సప్లై చేసాం. ఇంత అభివృద్ధి మేము చెందున్నాం. మాకు మాకు ఇంతకన్నా అభివృద్ధి అవసరం లేదు. అభివృద్ధి అంటే అందరూ సంతోషంగా ఉండాలి, కానీ రైతులు నాశనం అయిపోయిన తర్వాత ఆ అభివృద్ధి అవసరమే లేదు. రైతు కంట కన్నీరు పెడితే అది రాజ్యం అయినా ప్రభుత్వం అయినా కుటుంబం అయినా కూలిపోద్ది. ఖచ్చితంగా చెప్తున్నాను, రైతు కంట కన్నీరు పెట్టించో దయచేసి. ఇంకొక విషయం సార్, మా గ్రామం పదిహేను వేల నుంచి పదహారు వేల మంది ఉంటారు. మొన్న రోడ్డు మీదకి అనుకోకుండా వస్తే మూడు నాలుగు వేల మంది వచ్చారు. ఈ రోజు అనుకోని వస్తే ఐదు ఆరు వేల మంది వచ్చారు. మీరు కనుక మళ్ళీ మమ్మల్ని గ్రామ సభ పెట్టి మాకు ఇట్లా ఇబ్బంది కలిగిస్తామంటే మేము కావాలని అనుకోని వస్తే పదహారు వేల మంది వస్తాం ఈసారి, ఖచ్చితంగా వస్తాం. దయచేసి మా ఆవేదన అర్థం చేసుకోమని ప్రార్థిస్తున్నాం.
ప్రజలారా, ఒక్క నిమిషం ఆగండి.
మనందరము కూడా ఏకవాక్యంగా ఒకటే, ఈ కరేడు భూములు సెంటు కూడా ఇవ్వము. ఇవ్వము. ఇవ్వము.
సోదరులారా ఒక్క నిమిషం, సోదరులారా ఒక్క నిమిషం, సోదరులారా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. మా కరేడు గ్రామంలో మా భూమిలో పదిహేను అడుగుల కాడ నుంచి ఇరవై ఐదు అడుగుల లోపు తాగునీరు, సాగునీరు రెండు లభిస్తాయి. మేము రెండు పంటలు మూడు పంటలు పండిస్తాం. మా మా రైతులకి ఇక్కడ అభివృద్ధి చాలా జరిగింది. మా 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 గ్రామంలో వరి, పత్తి, మిర్చి, పిల్లి మిశ్ర, పెసర, మినుము, కాయలు, వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, దొండకాయలు, పొట్లకాయలు, పూలు, మల్లెపూలు, కనకాంబరాలు, మర్లము, మా వాగింపు గుచ్చాలకి వేరుశనగ, అరటికాయలు, టెంకాయలు, మామిడికాయలు, ఇన్ని విధాల సంపద మేము సృష్టిస్తుంటే మీరు నాకు ఇంకా అభివృద్ధి పనిలేదు. మీరు ఒకే ఒక్క విషయం అడుగుతాం సార్, చెప్పండి. ఈ రోజు పన్నెండు వేల మంది ఉన్నారు ఈ కరేడులో జనాభా. ఐదు వేల మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వగలరా? ఇవ్వలేరు. మాకు కూడా తెలుసు, చదువుకున్నారు, నువ్వు చెప్పుకోవు. అదే విధంగా మా గ్రామంలో ఈ పంటలు పండే రైతుల పొలాలు చూసుకుంటామంటే మేము ఒప్పుకోము. ఒకే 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 విషయం సార్, మీరు కానీ బలవంతంగా పొలాలు తీసుకుంటే కొన్ని వందల మంది ఆత్మహత్య చేసుకుంటారు ఇక్కడ. అది కూడా కాక మా జనాభా పదిహేడు వేల మంది, మీరు తీసుకుంటే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఎకరాల పొలము, ప్రతి ఎకరానికి ఆ గట్టు నగురు ఈ గట్టు నగురు ఖచ్చితంగా పనుకుంటాం సార్. మా పొలాలు మాత్రం ఇచ్చే ప్రశ్న లేదు. మా తమ్ముడు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ముఖ్యంగా ఒక్క నిమిషం సార్. ఈ వేదికను అలంకరించిన ఐఏఎస్ ఆఫీసర్లు, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులు అందరూ మా ఆడపడుచుల ఆవేదనని, మా రైతుల ఆవేదనని, మా కరేడు గ్రామం ప్రజల కోసని మమ్మల్ని పాలించే నాయకులకి, అధినాయకులకి గట్టిగా తెలియజేయాలని, రాష్ట్రంలో నలుమూలలుండే మా రైతన్నలు అందరికీ తెలియజేయాలని మరీ మరీ కోరుతున్నాం సార్. మీరు కూడా మాకు సహకరించాలని అందరి తరపున దండం పెట్టి వేడుకుంటున్నాం సార్.
రైతు ఐక్యత, రైతు ఐక్యత. సార్ సార్ మీరు చెప్పేది లేదు, మేము వినేది లేదు.
అందరూ ఒకసారి
మీరు ప్రభుత్వానికి తెలియజేయాల్సింది ఏంటంటే రైతుల ముక్త కంఠంతో భూమిని ఇవ్వటానికి సిద్ధంగా లేదు అనేటువంటిది మీరు గవర్నమెంట్ పంపించాలని మా మనవి సార్. సార్ ఇక్కడ మాకు ఎలాంటి
అయ్యా, మీరు ఒక్కొక్కరు కలిసి అర్జీలు ఇవ్వండి.
మేడం గారు మేడం గారు
మీరు చెప్పేవన్నీ వినడానికే వచ్చాము కాబట్టి మీరు అందరూ కలిసి ఒకే విధంగా చెప్తే మీ ఆవేదన, మీ ప్రాబ్లమ్స్ మాకు కూడా తెలుసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరు అయి చెప్పండి, మేము
మేడం గారు, మేడం గారు, మేము మీ గతంలో ఒకసారి మీ మీ కార్యాలయం దగ్గర ధర్నా చేసి మీకు వినతి పత్రం ఇచ్చాం. మీరు గతంలో ఓఎస్ గారు వచ్చినప్పుడు వినతి పత్రం ఇచ్చాం. ఇది మీరు గవర్నమెంట్ ఏమని పంపించారు? ఇంతవరకు లేదు. కనీసం కలెక్టర్ గారు కదా వచ్చి రావాల్సింది. మీ మా నియోజకవర్గ ప్రజాప్రతినిధులు రావాలి కదా. అందరూ కలిసి మాకు బోరు గుడి కట్టించి మాకు గుండు వాళ్ళకి పక్క దూరిచ్చారు దూకోమని. ఓ పక్క గుడి కట్టించి దుమ్ములు ఇస్తారు. మాకు మీరు ఇచ్చేది ఏంటి? మేము సస్యశ్యామలంగా అభివృద్ధి చెందినటువంటి గ్రామం మాది. మాకు అన్ని సకలం ఉన్నాయి. ఈ పరిశ్రమ మాకు వద్దు. మీరు అవసరమైతే కుప్పలో పెట్టుకోండి, పులివెందులలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. మాకు మీరు ఫ్యాక్టరీకి నాలుగు వందల ఎకరాలు అవసరం. ఎనిమిది వేల ఎకరాలు తీసుకొని మా భూమి మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారా? దీన్ని మేము రైతులుగా మేము అంగీకరించాలా? మేడం గారు, అధికారం ఉంది కదా అని మా గొంతులు నొక్కాలన్నా, మా భూములు తీసుకోవాలన్నా మేము ప్రాణ త్యాగాలకైనా సిద్ధమే. కానీ మేము ఒక్క సెంటు భూమిని కూడా ఇవ్వమనేటువంటిది మా గ్రామస్తులందరి యొక్క అభిప్రాయం.
నేను కరేడు గ్రామంలో నివసిస్తున్నాను. మా గ్రామంలో పొలాల వల్ల మేము బతుకుతున్నాం. మా గ్రామంలో పొలాలు మీరు తీసుకోవడం వల్ల మేము, మా పిల్లలు, వాళ్ళ పిల్లలు ఎన్నో తరాలు వాళ్ళు నష్టపోతారు. కాబట్టి మా పొలాలు మేము ఎవరికి ఇవ్వము. మాకు తోటకూర, పొట్లకాయలు, వేరుశనగ, కరివేపాకు, మరమలు, పూలు, అన్ని రకాల పంటలు మాకు పండుతున్నాయి. మేము ఎందుకు మా భూములు ఇవ్వాలి? మా భూములు ఒకటైనా వీడు కట్టుకోవాలి, తీసుకోండి. మా భూములు మేము ఇవ్వం. మీరు నా భూములు మీకు ఇస్తామండి. మేము పంట కంపెనీలు కట్టుకున్నారు. మా పొలాలు, మా బర్రెలు, మేకలు, గొర్రెలు ఎటు వెళ్ళాలి? మేము ఎక్కడ వెళ్ళి మేపుకోవాలి? మేము ఎలా జీవనం సాగించాలి? మేము చిన్నకారు రైతులు, మేము వ్యవసాయం చేసుకుని బతుకుతున్నాం. కూలి పని చేసుకుని బతుకుతున్నాం. మేము ఇక్కడే ఉంటాం. మేము ఎక్కడైనా వెళ్ళి ఎలా బతకాలి? మేము బతకాలి బతుకుతున్నాం, ఏం చేయాలి? మా వల్ల కాదు, మేము వెళ్ళేదే లేదు. సగటు మాత్రం మీరు వాయిదాలు పెట్టొద్దు. ఎందుకంటే పనులకు వెళ్ళి రోజుకు నాలుగు వందలు ఐదు వందలు తెచ్చుకుని అటు సైడ్ పల్లెదారులు ఉన్నారు. సముద్రం మీదకి వెళ్ళి రోజుకి చేపలు పట్టుకుని నాలుగు వందలు సంపాదించుకుంటారు. కనీసం వాళ్ళు ఇల్లు కూడా కావాలి, స్థలాలు కావాలని అడుగుతున్నారు.
మీరు మాత్రం ప్రతిసారి వాయిదా వెయ్యొద్దు. వేయడం వల్ల మేము రైతులు చాలా నష్టపోతున్నాం. అందరూ.
గౌరవనీయులైన అధికారులు, నా పేరు అజయ్ కుమార్, నేను ఒక అడ్వకేట్ ని. ముప్పై మూడు వేల ఎకరాలు మన జిల్లా అధికారుల దగ్గర ల్యాండ్ బ్యాంకులో ఉంది. సారవంతమైనటువంటి కరేడు పంతొమ్మిది రకాల నవధాన్యాలు పండేటటువంటి పచ్చటి ప్రాంతం. ఒకవైపు బంగాళాఖాతం, ఒకవైపు నేషనల్ హైవే, వేస్ట్ ల్యాండ్ ఒక అరెకరా కాదు కాలెకరా కూడా కనపడడం లేదు. ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, ఇతర బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతం. మనము పేదల ప్రభుత్వంగా పేదలకు భుజం తట్టి వాళ్ళకు భూములు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం పేదల కడుపు కొట్టి భూములు లాక్కోవడం అనేది పాపం, దుర్మార్గం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఒకటి, ఈ ముప్పై మూడు వేల ఎకరాలు మన బ్యాంకులో ఉండేటటువంటి ల్యాండ్స్ లో రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి ఇక్కడ మన ఇఫ్కో సెజ్లో ఉంది, అక్కడ బంగారంగా పెట్టొచ్చు. అట్లాగే మాంబట్టు లేకపోతే మేఘనూరు ఇటువంటి సెజల్లో, కృష్ణపట్నం, రామాయపట్నం ఇటువంటి పోర్ట్లలో వేస్ట్ ల్యాండ్స్ పనికిరానటువంటి భూములు దగదర్తి మండలంలో కానీ చాలా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పేదలను ఆదుకోండి. మత్స్యకారులు దాదాపు ఏడు వందల కుటుంబాలు ఉన్నాయి, గిరిజనులు ఉన్నారు, దాదాపు హైయెస్ట్ పాపులేషన్ గిరిజనులు. చాలా బడుగు బలహీన వర్గాలలో గిరిజనులు అనేది చాలా కీలకమైందని మనం పదే పదే చెప్తూ ఉన్నాం. యానాదుల భుజం కట్టండి, వాళ్ళ కడుపు కొట్టొద్దని చెప్పి మేము చెప్పుకుంటా ఉన్నాం. అట్లాగే బీసీలు ఉన్నారు ఎక్కువ మంది. అట్లాగే ఉన్నత అన్ని రకాలైనటువంటి కులాలు చాలా శాంతియుతంగా, చాలా జయప్రదంగా, చాలా ఐక్యంగా ఉండేటటువంటి ఊరు కరేడు. కాబట్టి కరేడులో చిచ్చు పెట్టద్దు. దయచేసి మన ల్యాండ్ అక్విజిషన్ చేసినటువంటి భూములు చాలా ఉన్నాయి, మీకు మర్చిపోతే మేము చూపిస్తాం. కోర్టులలో ఉన్నాయి, ల్యాండ్ అక్విజిషన్ కేసుల్లో ఉన్నాయి. రండి, దయచేసి అక్కడ ఫ్యాక్టరీ పెట్టండి, జిల్లాని అభివృద్ధి చేయండి, కరేడు కడుపు కొట్టద్దని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం. పద్మ గారు మాట్లాడు.
అమ్మా, మీకే ఇస్తాను. దయచేసి ఒక్క అడుగు వెనక జరగండి, మీరే మాట్లాడదు. దయచేసి ఒక్క అడుగు ప్లీజ్.
గ్రామ సభకు విచ్చేసినటువంటి అధికారి గారికి మీరు ఇచ్చినటువంటి నాలుగు ఐదు నోటిఫికేషన్లు అవుతున్నాయో సుమారు ఏడు వేల పైగా భూముల కొరకు ఇది రెండు వేల పదమూడు పద్దెనిమిది భూసేకరణ చట్టానికి వ్యతిరేకమైన నోటీసు మీరు జారీ చేశారు. ఈ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో ఏదైనా ల్యాండ్ అక్విజిషన్ జరిగేటప్పుడు సోషల్ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ సోషల్ ఇంపాక్ట్ లో కూలీలు, భూమి లేని కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవన విధ్వంసం గురించి మీరు అంచనా వేసి వాళ్ళకు కూడా విలువ కట్టాల్సిన అవసరం ఉంది. కానీ మీరు ఇచ్చిన నోటిఫికేషన్ లో ఆ సోషల్ ఇంపాక్ట్ అనేది తొలగించారు. ఇది రాజ్యాంగ వ్యతిరేకం.
ప్రజల యొక్క హక్కులకి వ్యతిరేకము. కాబట్టి ఈ భూసేకరణ చట్టము నోటీసు ఏదైతే ఉందో కరేడు ప్రాంతానికి ఇచ్చింది, ఇది చట్ట వ్యతిరేకం అని చెప్పి కూడా యాభై మంది ప్రజానీకం తరపున మేము ఈ సందర్భంగా తీసుకొస్తున్నాము. అలాగనే ఇక్కడ భూమి లేనటువంటి కూలీలు ఉన్నారు, అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఈ అసైన్మెంట్ ల్యాండ్స్ లో కొన్ని వేల మంది అరెకరా నుంచి ఎకరాగా సాగు చేసుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించి కూడా మీరు నోటిఫికేషన్ నుంచి మినహాయించున్నారు. కాబట్టి ఇక్కడ మూడు పంటలు పండి పది అడుగులు నీళ్లు అందేటువంటి ఈ ప్రాంతాన్ని, అభివృద్ధి అయిన ప్రాంతాన్ని తీసుకొని మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం తప్ప ఇది పరిశ్రమ కోసం కాదని ఇక్కడ పద్దెనిమిది గ్రామాల ప్రజలు మనోభావాలు వ్యక్తమవుతున్నాయి. ప్రతి గ్రామం నుంచి ఇక్కడ ప్రతినిధులు హాజరైనారు. వాళ్ళ అర్జీలు కూడా తీసుకొచ్చారు, మేము భూములు ఇవ్వమని. కాబట్టి మీరు ఈ గ్రామ సభ ద్వారా ప్రజల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని తీర్మానం చేయాలని చెప్పి కోరుతున్నాం.
మేడం మేడం నీకు నమస్కారం అమ్మా. మేడం నీకు నమస్కారం. మీ రాంటి చెప్పారు మాదందరూ ఈ చుట్టుపక్కల పొలాల కోసం చుట్టుపక్కల బతికే కానీ ఇది ఊరిది. ఎక్కడెక్కడ ఊరోళ్ళు, ఎక్కడెక్కడ ప్రజలందరూ బయట దేశం నుంచి కూడా వస్తారు. చీరాల, బాపట్ల, అక్కడ అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి కష్టసుఖం చేసుకొని బతుకుతున్నారు. మేము మాత్రం మా ఊరు మనిషి చచ్చిపోతే మనిషి చచ్చిపోతే బయట అక్కడ రాకూడదు, ఇల్లు కడతామన్నారు. ఇల్లు కడతామంటే మేము పోవాలా, కష్టమైన నష్టమైన ఇంకా పది మంది చచ్చిపోయినా కూడా ఇక్కడే ఉంటాం కానీ మేము బాగాను. అప్పుడు బుద్ధి కట్టారు, బుద్ధి కట్టారు. అప్పుడు బుద్ధి కడితే మీరు అదే బయట ఎక్కన్నాడు, మీరు వెళ్ళిపోండి అన్న అన్నాడు. మీరు వెళ్ళిపోండి అంటే ఎక్కడ పోయారు సార్, మేము ఎక్కడ పోయి బతకాలా? ఈ రాయి ఎక్కడ పోయి బతకాలి మేము? ఏ రకంగా బతకాలా అని మేమన్నాం. అయినా మేము పోము. చెట్ల మీద నేను గుట్ల మీద ఉండి అవన్నీ పిల్లలు కానీ బిడ్డలు పడిపోయి పెట్టుకొని చెట్టు చెట్ల మీద కాపురాలు చేసాము. ఆ రోజే కాలేదు మేడం. ఇప్పుడు ఎట్ట పోతాం మేడం? ఈ చుట్టుపక్కల పొలాల మీద ఆధారపడి బతుకుతున్నాం. మేము ఎట్ట పోవాలా? అలాంటప్పుడు ఏమేవారు? ఇవాళ ఎట్ట పోతాం మేడం చెప్పండి.